అధ్యక్ష మొదటిసారి అప్రాప్రియేషన్ మీద ప్రతిపక్షంలో మాట్లాడుతున్నాను కాబట్టి దయచేసి తమరు తగినంత సమయం ఇవ్వాలని మిమ్మల్ని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష ముందుగా పదేళ్ల తర్వాత తెలంగాణ గురించి ప్రస్తావించే ముందు పదేళ్ల ముందున్న పరిస్థితులు కూడా ఒక్కసారి మననం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నలభై ఏడు గురించి చేసుకోమంటే కూడా చేసుకుంటామన్నా అంటే మీరు మాట్లాడిన ప్రతి ఒక్కరూ సార్ రన్నింగ్ కామెంటరీ డిఫ్యూ సీఎం చేస్తే ఎట్లా సార్ అధ్యక్ష పదేళ్ళ ముందు అంటే సార్ మాట్లాడిన ప్రతి సభ్యుడు ట్రెజరీ బెంచెస్ నుంచి నేను గమనించింది గత ప్రభుత్వము గత పదేళ్ళు గతము గతము అంటూ మీరు పురావస్తు పరిశోధక శాఖ కదా తవ్వినట్టు తవ్వుతానే ఉన్నారు పదేళ్ళు సో మాకు కూడా తప్పదు కదా సార్ ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు బట్వీ విక్రమార్ గారు నేను అభినందిస్తున్నాను సార్ ఎందుకంటే వారు ఆర్థిక మంత్రిగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు చక్కటి బడ్జెట్ పెట్టామని వారు చెప్పారు సంతోషం అధ్యక్ష వారు మరింత ఉన్నతిని సాధించాలని తప్పకుండా ఆ కూర్చున్న కుర్చీలోంచి అవసరమైతే భవిష్యత్తులో పక్క కుర్చీలోకి కూడా పోయే విధంగా వారికి దేవుడు ఆ శక్తిని ఆ ఆశీర్వాదాన్ని కొడివాలని మనసారా కోరుకుంటాం మీరంటే ఆ గౌరవం ఉంది మీరు ఇక్కడ కూడా మీరిక్కడ కూడా చక్కగా అప్రాపరేషన్లో గతంలో కూడా మాట్లాడారు కాబట్టి వారికి అభినందన్ అధ్యక్ష ఇప్పుడు పదేళ్ల ముందు పరిస్థితులను నేను ఊరికానలే సార్ ఎవరి మీద విమర్శ చేయాలని కూడా చెప్పట్లేదు ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు పదేళ్ల నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు జూన్ రెండు వేల పద్నాలుగులో ఒక పరిస్థితి ఎట్లా ఉంది రాష్ట్రంలో అన్నాడు ఒక అనిశ్చిత పరిస్థితి ఎట్లా ఉంది చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ఆ రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చి మరి ఒక కట్టబట్టుకొని అసలు రాష్ట్రంలో కరెంటే ఉండదు తెలంగాణలో మీరు దివాలా తీసిపోతారు అసలు మొత్తం విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలని అవతలు ఉన్నాయి మీరు ఏం చేస్తారు ఇక్కడ అంటూ దివాలా మొత్తం చీకట్లతో నిండిపోతుంది అనే విధంగా వారు మాట్లాడారు ఇంకా కొంతమంది పెద్దలైతే ఈ రాష్ట్రానికి పెట్టుబడులే రావు ఉన్న పెట్టుబడులే పోతాయి కొత్త పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి తెలంగాణకి అనే కొంతమంది ఆ ధోరణిలో మాట్లాడినారు తర్వాత శాంతి భద్రతల విషయంలో కూడా చాలామంది మాట్లాడారు ఆంధ్ర తెలంగాణ గొడవలు అయితే అని హిందూ ముస్లిం గొడవలు అయితే అని తిరిగి నక్సలైట్ల రాజ్యం వస్తుందని రకరకాలుగా అసలు ఈ రాష్ట్రంలో ఉండే మనందరికీ ఇక్కడ ఉండే నాయకత్వానికి సత్తా ఉందా ఈ మాట కూడా మాట్లాడినారు సార్ తెలంగాణ వాళ్ళకి పరిపాలనా సామర్థ్యం ఉందా అని కూడా మాట్లాడిన రోజులు ఆ రోజు వెంకటరెడ్డి గారు తర్వాత ఇంకా మిగతా మిత్రులు చాలామంది అందరం కూడా ఉద్యమంలో ఉన్నాం ఈ మాటలన్నీ మనం కూడా విన్నాం కానీ ఈరోజు గర్వంగా చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే ఇది మేం చెప్తున్న మాట కాదు ఈ మీరు సభకు ఇచ్చిన సోషల్ ఎకనామిక్ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఏదైతే ఉందో అందులోనే చాలా చక్కగా కొన్ని విషయాలు చెప్పారు బట్టి విక్రమార్క గారు గతంలో ఇక్కడ నేను కూర్చున్న స్థానంలో ఇటువైపు కూర్చున్నప్పుడు వారు కూడా చక్కటి ప్రసంగం చేశారు అధ్యక్ష పదిహేను మార్చి రెండు వేల ఇరవై రెండు నాడు బట్టి విక్రమార్ గారు మాట్లాడిన మాటలు ప్రతి సంవత్సరం సంపద బాగా సృష్టిస్తున్న రాష్ట్రం సంపద బాగా పెరుగుతున్న రాష్ట్రం కూడా మనది కరోనా ఈ దేశాన్ని అతలాకుతలం చేసినప్పటికీ కూడా రాష్ట్ర ఉత్పత్తిలో ఎక్కడా తగుబాటుకి కారణం కాకుండా ఈ రాష్ట్ర ప్రజానికం రైతాంగం శ్రామికులు ఈ మహమ్మారి దాడిని కూడా తట్టుకొని పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ఉత్పత్తులను సంపదను పెంచడం జరిగింది ఇది బట్టి విక్రమార్క గారు ఆనాడు ఇక్కడ కూర్చున్నప్పుడు మాట కానీ ఏమవుతుంది అధ్యక్ష అక్కడ కూర్చోంగానే స్వరం మారిపోతుంది అక్కడ కూర్చోగానే మరి మాట కూడా మారింది అధ్యక్ష అయినప్పటికీ వారు ఏం చెప్పినా వారు ఇచ్చిన బుకే అధ్యక్ష ఇది తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఇందులో చాలా చక్కగా అన్ని విషయాలు వివరంగా చెప్పారు అధ్యక్ష గౌరవ కొత్త సభ్యులందరూ కూడా దయచేసి దీన్ని చూడాలని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఇందులో బడ్జెట్ స్పీచ్లో ఏం చెప్పినా ఇందులో వాస్తవాలు బయటపడ్డాయి డిస్పైట్ ఎకనామిక్ హర్డిల్స్ పేజ్ నెంబర్ త్రీ సార్ ద స్టేట్ స్ట్రాటజిక్ సెక్టర్స్ కంటిన్యూ టు కాంట్రిబ్యూట్ ఇట్స్ ఎకనామిక్ డైనమిజం దిస్ రిజిలియన్స్ ఇస్ బాల్స్టర్డ్ బై ప్రోయాక్టివ్ గవర్నమెంట్ పాలిసీస్ దట్ అట్రాక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ స్టిమ్యులేట్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఫాస్టర్ ఇన్నోవేషన్ ఇది మరి తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి మీ ప్రభుత్వమే ఈ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ లో చెప్పిన మాట దాంతోపాటు అధ్యక్ష చాలా చక్కగా చెప్పారు పేజ్ నెంబర్ ఫిఫ్టీన్లో తెలంగాణ గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అట్ కరెంట్ ప్రైజెస్ ఈ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఫోర్ లాక్ కరోనా నాలుగు లక్షల కోట్ల నుంచి రెండు వేల రాష్ట్ర సంపద అరవై నాలుగు వేల కోట్లకు ఎదిగిందని చెప్పి వారు ఇచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్ లోనే చెప్పారు అదేవిధంగా ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష ఇన్ ట్వంటీ ఫోర్ దాపిటల్ కరెంట్ ప్రైజెస్ ఇన్ తెలంగాణ ఇస్ త్రీ పాయింట్ ఫోర్ సెవెన్ లాక్స్ వన్ పాయింట్ సిక్స్ ఫోర్ లాక్స్ హైయర్ దాన్ నేషనల్ పర్ క్యాటల్ ఇన్కమ్ ఇన్ టూ థౌసండ్ స్టేట్ విత్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇన్ ద ఎంటైర్ కంట్రీ ఇది కూడా వారే చెప్పారు దాంతో పాటు ఇంకొక మాట కూడా చెప్పారు అధ్యక్ష అది కూడా చెప్తాం అది కూడా చెప్తాం ఇంకొక మాట కూడా చెప్పారు ఓవర్ ద ఇయర్స్ తెలంగాణస్ కాంట్రిబ్యూషన్ టు ఇండియా జీడిపి అ స్టడీ ఇంక్రీస్ తెలంగాణస్ కాంట్రిబ్యూషన్ రెండు వేల పద్నాలుగులో ఎంత అధ్యక్ష భారతదేశానికి జీడిపి ఇండియా కాంట్రిబ్యూషన్ కేవలం ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ కానీ ఈ రోజు అధ్యక్ష వారిచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారమే తెలంగాణ అకౌంటెడ్ ఫర్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇండియాస్ జీడీపీ ఇన్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంటే నాలుగు పాయింట్ ఒకటి పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ కి పెరిగింది అని చెప్పి జీడీపీ కాంట్రిబ్యూషన్ ఆఫ్ తెలంగాణ అంటే తెలంగాణ భారతదేశాన్ని సాదుతున్న రాష్ట్రాల్లో సాకుతున్న రాష్ట్రాల్లో మన మా మిత్రులు శ్రీధర్ బాబు గారు కూడా చెప్పారు తెలంగాణ ఇస్ అ కాంట్రిబ్యూటింగ్ స్టేట్ వేర ఎకనామిక్ ఇంజన్ అని చెప్పి వారు కూడా చక్కగా చెప్పారు అందుకే వారిని నేను అభినందిస్తా ఉన్నాను ఎందుకంటే రాష్ట్రం యొక్క పురోగతి విషయంలో వాస్తవాలు బయటపెట్టినందుకు వాస్తవాలు చెప్పినందుకు వారిని నేను మనసారా అభినందిస్తా ఉన్నా అధ్యక్ష ఒకటి వాస్తవం ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ ఇవాళ ఉజ్వల తెలంగాణగా వెలుగుతున్నది అనే మాట వాస్తవం దీనిలో ఎవరికి రెండో అభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయినాయి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి ఇంకా నాలుగున్నరేళ్ళ పాటు చక్కగా కలిసిమెలిసి పనిచేసుకునే అవకాశం ఉంది నేను వారికి మనస్ఫూర్తిగా నేను కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉన్నా అధ్యక్ష అభినందిస్తా ఉన్నా ఎందుకంటే వయసులో చిన్నవాడిని కావచ్చు కానీ నేను వారిని అభినందిస్తా ఉన్నా ఎందుకు మీకు ఇవాళ ప్రజలు అవకాశం ఇచ్చారు పదేళ్ళు మాకు ఇక్కడ అవకాశం ఇచ్చినారు అక్కడ ఆ తర్వాత మేము డిసెంబర్ మూడు నాడే చెప్పాము అధ్యక్ష పదేళ్ళు మాకు ప్రభుత్వం ఇచ్చిన ప్రజలకు రుణపడి ఉంటాం వారికి శతదా సర్వదా వారికి ధన్యవాదాలు అదేవిధంగా ఇవాళ కొత్త పాత్ర ఇచ్చారు ప్రజలు మాకు ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్గా ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీగా తప్పకుండా ఈ రాష్ట్ర బాగులు కోరుతూ ఈ రాష్ట్ర ప్రజల బాగు కోరుతూ మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మా మద్దతు మా స్వాగతం ఉంటుంది కన్స్ట్రక్టివ్ నిర్ణయాలకు తప్పకుండా స్వాగ స్వాగతిస్తాం ఈరోజు మీరు బిల్లు తెస్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ మీద స్కిల్ యూనివర్సిటీ మీద తప్పకుండా స్వాగతిస్తాం అధ్యక్ష ఆ రకంగా అధ్యక్ష నేను వారికి చేసే విజ్ఞప్తి దయచేసి లెట్ ఇస్ నాట్ ఇండలిజెంట్ పాలిటిక్స్ అండ్ కర్స్ అవర్ ఓన్ స్టేట్ అధ్యక్ష కానీ అధ్యక్ష వాస్తవాలు ఒక్కసారి మాట్లాడుకుంటే ఆ ప్రాపరియేషన్లోకి వస్తే అధ్యక్ష ఏం ఏం చెప్పారు అధ్యక్ష చాలా మాటలు చెప్పారు కానీ బడ్జెట్ చూస్తే ఏముంది అధ్యక్ష ఈరోజు శుష్క ప్రియాలు శూన్య హస్తాలు గ్యారంటీలకు టాటా బిందెల వేట డిక్లరేషన్లు డీలా డైవర్షన్ల మేళ హామీపా హామీ పత్రాలకు పాతర శ్వేతపత్రాల జాతర నిరుద్యోగుల మీద నిర్బంధాలు జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు విమర్శిస్తే కేసులు ప్రశ్నిస్తే దాడులు నేతన్నల ఆత్మహత్యలు ఆటో అన్నల బలవన్మరణాలు ఓట్లకు ముందేమో అభయహస్తం అధ్యక్ష ఓట్లు పడ్డాక ఈరోజు శూన్యహస్తం మేనిఫెస్టోలో అరచేతిలో స్వర్గం బడ్జెట్లో మాత్రం మో చేతికి బెల్లం మూడు తిట్లు ఆరు అబద్ధాలతో కేవలం పొద్దున్న లేస్తే బట్టగాల్చి మీదేసే పనులు ఇందులో కనబడ్డాయి అధ్యక్ష ఇవాళ వారు అన్నారు అధ్యక్ష దివాలా తీసిన రాష్ట్రం రాష్ట్రం ఒక క్యాన్సర్ పేషెంట్ మాదిరిగా ఎయిడ్స్ పేషెంట్ మాదిరిగా అని మాట్లాడారు దయచేసి ఇది సరైన పద్ధతి కాదు మా మీద కోపం ఉంటే మాట్లాడండి విమర్శించండి ఇబ్బంది లేదు కానీ రాష్ట్రాన్ని ఖర్చు చేయడం అనేది మనకు మంచిది కాదు ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ తప్పకుండా ఈరోజు ఉజ్వల తెలంగాణ ఎది ఎదిగిన మాట వాస్తవం దాన్ని మనందరం కూడా అభినందిద్దాం పది ప్రస్థానంలో ఇవాళ స్వరాష్ట్రం స్వంతకాలం మీద నిటారుగా నిలబడ్డది అధ్యక్ష విఫల రాష్ట్రం అవుతుందని శాపనార్థాలు పెట్టిన వాళ్ళందరి శాపాలను తట్టుకొని సవాళ్ళను అధిగమించి ఇవాళ తెలంగాణ ఒక విజయవంతమైన స్టేట్గా సిరి సంపదలతో భారతదేశం భాగ్యరేఖలు మార్చే అగ్రగామి రాష్ట్రాల సరసన నిలబడి ఉండడం మనందరికీ గర్వకారణం తెలంగాణ బిడ్డలుగా అధ్యక్ష ఇవాళ కొన్ని ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి దివ్యంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీసిందని ప్రచారం చేస్తూ ఉన్నారు ఆస్తులు దండిగా ఉన్న రాష్ట్రాన్ని అప్పులో ఊబిలో ఉందని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇది నిజంగా కూడా దురదృష్టకరం మీరు చేస్తున్న ప్రచారం శుద్ధ తప్పు అని నేను చెప్పట్లేదు అధ్యక్ష మీ సోషియో ఎకనామిక్ అవుట్లుకే చెప్తా ఉంది మీ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఏదైతే మీరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి ముఖ చిత్రంతో వేసిన సోషియో ఎకనామిక్ అవుట్లుకే మీరు చేస్తున్న ప్రచారం శుద్ధ తప్పు అని చెప్తా ఉంది మీరు మాటలతో మసిబూసి మారేడికాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ అంకెలు అబద్దాలు ఆడవ అధ్యక్ష ఆర్బీఐ గణాంకాలు ఇది నా సొంత కవిత్వం కాదు ప్రభుత్వం యొక్క లెక్కలు కాదు ఆర్బీఐ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క గణాంకాలు అవి నిజాలను కూడా నిగ్గు తెలుస్తూ ఉన్నాయి అధ్యక్ష నేను ఈరోజు మీ ముందు ప్రజెంట్ చేస్తాను అధ్యక్ష సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోనే పక్క పక్క పేజీల్లోనే పరస్పర విరుద్ధమైన మరి ఇవాళ వాస్తవ పరిస్థితులు వాటిని బయట ఉన్నాయి గందరగోళం సృష్టించే ప్రయత్నం మీరు చేశారు కానీ సత్యాల మీద ముసుగులేయడం అంత సులభం కాదు అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ నేను మీకు రెండు మూడు విషయాలు చెప్పాలి అధ్యక్ష ఈరోజు డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పరంగా తీసుకుంటే అధ్యక్ష భారతదేశంలోనే మీరిచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోనే ఉంది ఇది స్పష్టంగా ఉంది తెలంగాణ ఈజ్ ద టాప్ స్టేట్ ఇన్ ద కంట్రీ విత్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఇది నాది కాదు అధ్యక్ష డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్లో అగ్రభాగాన ఉన్నామన్న మాట మీరు సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో మీరే చెప్పారు ఆర్బీఐ లెక్కలను మీరే ఇందులో కోట్ చేశారు అధ్యక్ష తర్వాత మీరు ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష ఏమంటారు జీతాలకు పైసలు లేవు అప్పులు తీర్చడానికి అప్పులు చేస్తున్నాము వడ్డీల భారం కూడా ఎక్కువైంది అని చెప్పి మీరు చెప్పారు కానీ వాస్తవం ఏంది అధ్యక్ష వాస్తవం ఏంది అంటే అధ్యక్ష దెర్ ఇస్ సంథింగ్ కాల్డ్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే ఏంది అధ్యక్ష అంటే ఆర్థిక మంత్రి గారికి మొత్తం తెలుసు అధ్యక్ష తెలిసి కూడా వారు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు ఆ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే శాలరీస్ పెన్షన్స్ అండ్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ ఈ మూడు కలిపితే కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ విషయంలో అధ్యక్ష వారి దృష్టికి అదేవిధంగా గౌరవ సభ్యుల దృష్టికి కూడా నేను తీసుకొచ్చేది ప్రజల దృష్టికి కూడా నేను తీసుకొచ్చేది ఏమంటే మనము చాలా స్పష్టంగా భారతదేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే చాలా చక్కటి పరిస్థితిలో ఉన్న మాట వాస్తవం అధ్యక్ష మీ ముందు నేను ప్రజెంట్ చేస్తాను ఎందుకంటే మీ బుక్కే కాబట్టి మీ బుక్లోంచే చెప్తాను అధ్యక్ష కమిటెడ్ ఎక్స్పెండిచర్ విషయానికి వస్తే మనం ఈరోజు కొన్ని ఏ రాష్ట్రాల సరసన ఉన్నాం అధ్యక్ష స్టేట్ వైజ్ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్లోనేమో అగ్రభాగాన ఉన్నాం డెబ్బై నాలుగు పర్సెంట్ ఇవాళ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ మీద ఖర్చు పెడుతున్నామని మీరే చెప్తున్నారు అదేవిధంగా అధ్యక్ష కమిటెడ్ ఎక్స్పెండిచర్ కమిటెడ్ ఎక్స్పెండిచర్లో మనం కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే ఒక రూపాయలు మీరు జీతాలు భత్యాలు పెన్షన్లు అదేవిధంగా వడ్డీ చెల్లింపులు మిత్తి కడితే అది పోతే రూపాయలో మనకు నలభై ఏడు పైసలు రూపాయలు దానికి పోతున్నాయి అధ్యక్ష జీతాలకు భత్యాలకు పెన్షన్లకు అదేవిధంగా మనకి మిత్తి మిత్తిగట్టదు అందుకు ఇంట్రెస్ట్ మిగిలిన యాభై మూడు పైసలు అవైలబుల్ ఉన్నాయి ప్రభుత్వానికి డెవలప్మెంట్ చేయడానికి అనేది కమిటెడ్ ఎక్స్పెండిచర్లో కనబడుతూ ఉంది అంటే ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడున్నాం అధ్యక్ష మనం ఈరోజు భారతదేశంలో కేరళ చూస్తే కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఎనభై రెండు రూపాయలు రూపాయలు ఎనభై రెండు పైసలు హర్యానా రూపాయిలో ఎనభై ఒక్క పైసలు పంజాబ్లో రూపాయిలో డెబ్బై తొమ్మిది పైసలు జీతాలకు భత్యాలకు పెన్షన్లకు అదేవిధంగా ఇంట్రెస్ట్ చెల్లింపులకు పోతుంది వెస్ట్ బెంగాల్లో అరవై తొమ్మిది పైసలు పోతుంది రూపాయలు తమిళనాడులో అరవై రెండు పైసలు పోతుంది ఆంధ్రప్రదేశ్లో అరవై ఒక్క పైసలు పోతుంది వారు మొన్నటిదాకా నడిపిన రాజస్థాన్లో యాభై తొమ్మిది పైసలు రూపాయికి దేశ సగట్ జాతీయ యావరేజ్ ఎంత అధ్యక్ష కమిటెడ్ ఎక్స్పెండిచర్ యాభై ఆరు పైసలు అంటే మొత్తంగా రూపాయి ఆదాయం వస్తే అందులో యాభై ఆరు పైసలు జాతీయ సగటు కమిటెడ్ ఎక్స్పెండిచర్ కానీ తెలంగాణ ఎంత అధ్యక్ష నలభై ఏడు అత్యల్పంగా ఉన్న రాష్ట్రాల్లో టాప్ ఫోర్లో తెలంగాణ ఉంది దీన్ని మీరు తిమ్మిని పమ్మిని చేసి మోసం చేసే ప్రయత్నం చేస్తామంటే కుదరదు అనే మాట కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట కూడా చెప్పాలి అధ్యక్ష ఇవాళ వడ్డీల కోసం జీతాల కోసం పైసలు జాలట్లేదు అనే మాట వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష ఒక్క మాట వారికి నేను చేసే విజ్ఞప్తి మీరు పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలు చేశారని నేను చెప్పాను ఫార్టీ సెవెన్ పేజీలో సోషియో ఎకనామిక్ అవుట్లుక్ లో మీరే చెప్పారు హయ్యర్ ఫిజికల్ స్ట్రెస్ ఉంది ఫార్టీ సెవెన్ ఉంది కమిటెడ్ ఎక్స్పెండిచర్ దానివల్ల ఫిజికల్ స్ట్రెస్ ఉందని చెప్పారు కానీ నలభై పేజీలో మీరు చెప్పిన మాటలో అక్కడ మీరు చెప్పారు డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ లో తెలంగాణ టాప్ ఇన్ ద కంట్రీ సెవెంటీ ఫోర్ పర్సెంట్ అని మీరే చెప్తా ఉన్నారు వాట్ ఇస్ రైట్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ తక్కువ ఉంది అయినా ఎక్కువ ఫిజికల్ స్ట్రెస్ ఉందని మీరు చెప్పిన మాట కరెక్టా లేదా డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ తో భారతదేశంలో హైయస్ట్ ఉన్నామన్నమాట కరెక్ట్ మీరు చెప్పాలి ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష మనకు రెవెన్యూ రిసీట్స్ ఉంటాయి అధ్యక్ష రెవెన్యూ రిసీట్స్ నాలుగు రకాలు స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అధ్యక్ష లెట్ మీ టెల్ ద ఎంటైర్ హౌస్ ఎస్పెషలీ న్యూ మెంబర్స్ ఇన్ ద హౌస్ స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ లో భారతదేశంలో ఈరోజు ఎనభై నాలుగు శాతం ఎస్ఓటిఆర్తో తో అగ్రభాగాన ఉన్న రాష్ట్రం మొదటి మూడులో ఉన్న రాష్ట్రం తెలంగాణ అంటే ఎవరి మీదనో ఆధారపడకుండా ఇంకెవరి మీదనో మనం కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదనో యూనియన్ బడ్జెట్లో రాలేదనో మనం బీరిపోకుండా బిత్రి బిత్తిరి కాకుండా మనం బ్రహ్మాండంగా ఎస్ఓటిఆర్ఏ ఎయిటీ ఫోర్ పర్సెంట్ అధ్యక్ష అధ్యక్ష నాలుగు కంపోనెంట్స్ ఉంటాయి రెవెన్యూ లో ఒకటి స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ రెండవది సెంట్రల్ లో మనకు వచ్చే షేరు మూడవది నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ నాలుగవది మనకు మన ఇంకోటి చెప్తాను సార్ నాలుగు నాలుగు ఉంటాయి సార్ ఆ నాలుగులో మరి ఈరోజు మీరు చూసినట్టయితే ఒక్క మాట ఈరోజు రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ రిసీట్స్ ఎంత మనకి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంత చూసుకుంటే అధ్యక్ష దాన్ని బట్టే మనం సర్ప్లస్ స్టేటా మిగులు బడ్జెట్ స్టేటా లోటు బడ్జెట్ స్టేటా తేలుతుంది అధ్యక్ష రెవెన్యూ రిసీట్స్ ఉంటాయి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుంది రెవెన్యూ ఎక్స్పెండిచర్లు ఏముంటాయి అధ్యక్ష జీతాలు బత్యాలు అదేవిధంగా మనకి దాంతో దాంతోపాటు సబ్సిడీలు కూడా ఉంటాయి ఈ నాలుగు తీసేస్తే అప్పుడు రెవెన్యూ సర్ప్లస్ ఎంత అని తేలుతుంది మాటి మాటికి ఒక మాట అంటారు అధ్యక్ష వీరు మిగులు బడ్జెట్ తో మేము మీకు అప్పజెప్పిపోతే అప్పుల కుప్ప చేసినారు అప్పుల పాలు చేసినారు రాష్ట్రాన్ని చెప్తారు అధ్యక్ష నేను ఇవాళ చెప్తా ఉన్నా ఐక్ట్ అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో రెవెన్యూ సర్ప్లస్ వాస్ త్రీ సిక్స్టీ నైన్ రెవెన్యూ సర్ప్లస్ వాస్ ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ కరోడ్ నిన్న మీరు పెట్టిన బడ్జెట్ లో కూడా రెవెన్యూ సర్ప్లస్ అధ్యక్ష రెండు వందల తొంభై ఏడు కోట్లు అంటే మీరు మాకు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ సర్ప్లస్ తో అప్పచెప్తే మళ్ళా మీకు అప్ప చెప్పినాడు కూడా మేము ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయల రెవెన్యూ సర్ప్లస్ ఇచ్చిన మాట వాస్తవం కాదా రెవెన్యూ రిసీట్స్ మైనస్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ అదే కదా రెవెన్యూ సర్ప్లస్ నేను చెప్పింది తప్ప మరి అప్పుల పాలైపోయింది అప్పుల పాలైపోయింది అంటే ఇంకొక మాట అన్నారు నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు బాధాకరమైన మాట జీతాలకు ఇచ్చినందుకు కూడా మేము అప్పులు తెచ్చే పరిస్థితి అన్నారు అధ్యక్ష మరి రెవెన్యూ మీరు చెప్పిన లెక్కలు తప్ప మీ మాటలు తప్ప మీరు చెప్పిన లెక్కల్లో ఏం చెప్పారు అధ్యక్ష రెవెన్యూ ఎక్స్పెండిచర్ లో చూపెట్టారు శాలరీస్ పెన్షన్స్ అందులో ఏం చెప్తున్నారు సాలరీస్ పెన్షన్సు సబ్సిడీలు ఇంట్రెస్ట్లు అన్ని పోగా మూడు వందల కోట్ల రెవెన్యూ సర్ప్లస్ ఉందని బడ్జెట్ లో చెప్తారు కానీ ఇక్కడికి వచ్చి మాత్రం మాటల్లో స్పీచ్ ఏం చెప్తారు అధ్యక్ష జీతాల కోసం అప్పులు తెచ్చే దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది రాష్ట్రం అని చెప్పడం సభను తప్పుదో పట్టించడమా కాదా దయచేసి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష వారి రిప్లైలో చెప్పండి అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష నేను మొన్నే చెప్పాను రిప్లైలో చెప్పండి సార్ మాకు అభ్యంతరం లేదు నాట్ ఐమ్ నాట్ సెయింగ్ ఎనిథింగ్ రాంగ్ సార్ ఐమ్ సెయింగ్ ఎవ్రీథింగ్ ఇన్ పార్లమెంటరీ వే దయచేసి మీరు రిప్లైలో మొత్తం చెప్పండి